ఫిబ్రవరి 13 యోహాను సువార్త 4వ అధ్యాయము 16 నుండి 24 వచనములు. ఒక ఆత్మ దేవుని వైపు మార్పు చెందడానికి ముందు పాపపు ఒప్పుకోలు యొక్క అవసరం తప్పనిసరి అని మనం గుర్తించాలి. సమరయ స్త్రీ 7వ ఆజ్ఞను ఉల్లంఘించిన తీరును మన ప్రభువు బట్టబయలు చేసిందాకా ఆమెలో ఏమాత్రం కదలిక వచ్చినట్టు కనిపించదు. నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని చెప్పిన ఆ హృదయాన్ని పరిశోధించే మాటలు ఆమె మనస్సాక్షికి ఒక బాణంలా గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. ఆమె ఎంత అజ్ఞానిగా ఉన్నప్పటికీ ఆ క్షణం నుంచి ఒక ఆసక్తి గల యథార్థమైన సత్యాన్వేషిలా మాట్లాడింది. దానికి కారణం స్పష్టంగా కనిపిస్తుంది. తన ఆత్మీయ రోగం ఏమిటో తెలిసిపోయినట్టు ఆమెకు అనిపించింది. తన జీవితంలో మొట్టమొదటిసారి ఆమె తనని తాను చూసుకుంది. ఆలోచన లేని ప్రజలను ఇలాంటి మానసిక స్థితికి తీసుకురావడమే సువార్త బోధకుల, పరిచారకుల ప్రధాన లక్ష్యంగా ఉండాలి. ఈ స్థలంలో తమ యజమాని మాదిరిని వారు జాగ్రత్తగా అనుసరించాలి. స్త్రీ పురుషులను వారి పాపపు స్థితిని గుర్తించగలిగే స్థితికి తీసుకురానంత వరకు వారి ఆత్మలకు నిజమైన ఏ మేలు జరగదు. దేవుడు చూసినట్లుగా ఒక పాపి తనను తాను చూసుకోనంత వరకు అతడు నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా, చలనం లేకుండా కొనసాగుతాడు. ఒక ఆత్మ తన వ్యాధిని గుర్తించనంత వరకు సువార్త అనే ఔషధానికి విలువనివ్వదు. ఒకడు తప్పిపోయి నాశనంలో ఉన్న పాపినని తనకు తానుగా తెలుసుకోనంత వరకు రక్షకుడిగా క్రీస్తులో ఉన్న సౌందర్యాన్ని చూడలేడు. పాపాన్ని గూర్చిన అజ్ఞానానికి తోడు క్రీస్తును అలక్ష్యం చేయడం అనేది తప్పనిసరిగా ఉంటుంది. కేవలం సాంప్రదాయానికే పరిమితమైన విశ్వాసం యొక్క నిష్ప్రయోజకత్వాన్ని మనం కనిపెట్టాలి. ఆత్మ సంబంధమైన సంగతుల గురించి మేల్కొల్పబడగానే ఆ సమరయ స్త్రీ దేవుణ్ణి ఆరాధించే విషయంలో యూదులు, సమరయులు అనుసరించే పద్ధతుల్లో ఏది మెరుగైనది అంటూ ప్రశ్నించడం మొదలుపెట్టింది. నిజమైన ఆమోదయోగ్యమైన ఆరాధన అది అర్పించబడే స్థలంపై కాక ఆరాధకుని హృదయ స్థితిపై ఆధారపడి ఉంటుందని మన ప్రభువు ఆమెకు చెప్పాడు. దేవుని సమీపించడంలో హృదయమే అన్నిటికన్నా ముఖ్యమైనది. యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 16 అధ్యాయము 7వ వచనం.
హృదయాన్ని లక్ష్యపెట్టేవానికి రోము నగరంలోని సెయింట్ పీటర్స్ దేవాలయం నిండా చేరివచ్చిన జనసందోహం కంటే ఒక చిన్న ఇంటిలో bible చదువుకుని ప్రార్థన చేయటానికి సమావేశమైన ముగ్గురు నలుగురు విశ్వాసుల బలహీన కూడికే అంగీకారయోగ్యమవుతుంది. ధ్యానం కోసం మన మనస్సాక్షి ఒప్పించబడి, కడుగుబడి మన హృదయాలు ప్రభువుకు అప్పగించబడ్డాయా? దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.